నా మిత్రుడు V. N. Aditya గారు పుస్తకం పరిచయం చేస్తారు. ఆయన ఈ పుస్తకాన్ని చాలా బాగా చదివారు, పాయింట్ వైజ్గా డిస్కస్ చేస్తారని చెప్పి, అందులో ఆయన డైరెక్టర్ కదా, డైరెక్టర్ కాబట్టి ఆయన దీన్ని సినిమా తీయొచ్చా లేదా అని దృష్టిలో చూస్తారు ఆయన. దానికి కొంచెం మసాలా కలిపి సినిమా తీసినా తీస్తారు. ఇప్పుడు V. N. Aditya గారిని పుస్తక పరిచయం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన తర్వాత జనరల్గా మాట్లాడక్కర్లేదు, ఎందుకంటే ఆయన అన్ని 360 degrees cover చేస్తారు. Especially when it comes to Telugu literature, నేను పెద్ద ఫ్యాన్ ఆయన మెమరీకి, ఆయన చదివిన నాలెడ్జ్కి, అండ్ ఆయనకు ఉన్న రచయితల సర్కిల్ అసలు అది ఎంత గొప్పగా ఉంటుందంటే నేను ఎవ్రీ టైం చూస్తూ ఉంటాను. చాలా so amazing and inspiring sir. And ఈ మధ్య మొన్న ఎప్పుడో అనుకుంటూ ఉన్నాము, ఒకటి రెండు సాహిత్యానికి సంబంధించిన సమావేశాల్లో మిమ్మల్ని కలవలేకపోయానని నేను అడుగుతున్నాను, అంటే ఈయన ఊర్లో లేరా ఏంటి, ఇండియాలో ఉన్నారా అని. లక్కీగా ఇవాళ కలవటం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ చంద్ర గారు వండర్ఫుల్, అంటే ముందు తరానికి సంబంధించిన మంచి సాహితీవేత్త ఇక్కడ ఉండటం అన్నది. అండ్ అనంత్ గారు నాకు చాలా సర్ప్రైజ్ ఏంటంటే, ఆయన ఒక బిజినెస్ ఆఫీస్లో శ్రీశ్రీ గారి మహాప్రస్థానం పెట్టుకుని డ్రీమ్ ఇన్స్పైర్ క్రియేట్ అని చెప్పి నచ్చిన పుస్తకాలు పెట్టుకుని అలాంటి ఒక మంచి ప్లేస్ని ఇవాళ మంచి కార్యక్రమానికి ఇవ్వటం అనేది నిజంగా సూపర్ సార్, చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. నాకు చిన్నప్పటి నుంచి ఫిక్షన్ అంటే చాలా ఇష్టం. అది అనుకోకుండా వచ్చింది, ఎందుకంటే కేవలం మా నాన్నగారికి పద్య సాహిత్యం అంటే చాలా ఇష్టం అవటం వల్ల వచ్చింది నాకు అది ఫిక్షన్ అంటే ఇష్టం. జనరల్గా మేము ఎదుగుతున్న దశలో మా ఇన్ఫ్లుయెన్స్ అంతా బాలచంద్ర గారి ఆకలి రాజ్యం ఇలాంటి సినిమాలే అనమాట. సో అందులో మేము చూసిన చాలా సినిమాల్లో రుద్రవీణ వరకు, ఆకలి రాజ్యం నుంచి రుద్రవీణ వరకు, మరో చరిత్ర కానీ అప్పుడు సూపర్ హిట్ సినిమాలు ఏం చూసినా బై డిఫాల్ట్ ఫాదర్ అంటే కొడుకు పడదు. సో ఫాదర్ రైట్ వెళ్ళమంటే కొడుకు లెఫ్ట్ వెళ్తాడు. సో మేము పెరిగిన వాతావరణం తాలూకు ఇన్ఫ్లుయెన్స్ అది. అలా ఇటీవల ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో ఒక మంచి గ్రంథ ఆవిష్కరణ, పద్య సాహిత్యానికి సంబంధించిన గ్రంథావిష్కరణ సభకి అందులో గ్రంథం రాసిన ఆయన నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి నన్ను పిలిచారు. నేను కాదండి, మా నాన్నగారు అయితే బెటరు, నేను అసలు చిన్నప్పటి నుంచి పడకుండా పెరిగాను నేను అని చెప్తే లేదన్నారు, మీరే రావాలన్నారు. సరే ఫ్రెండ్ కదా అని వెళ్ళాను. వెళ్తే అక్కడ ఆ సభకు అధ్యక్షత వహించిన ఒక పెద్ద ఆయన, మీ నాన్నగారు వివి సత్యప్రసాద్ గారు కదా, అయ్య బాబు ఆయన మహాపండితుడండి అన్నారు. నేను అదే చెప్పాను, అయినా వినకుండా నన్ను పిలిచారు అన్నాను. నేను పండిత పుత్రుడినే అని.
అయితే ఇది నాకు ఎందుకు ఆనందంగా ఒప్పుకున్నానంటే ఇది ఫిక్షను, ఇది మా జోనరా. ఇందులో నేను చాలా చిన్నప్పటి నుంచి నేను చదివిన నవలలో నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న చాలా స్టాల్వర్ట్స్ రైటర్స్, నేను ఇందాక ఆయన చెప్పారు యద్దనపూడి గారిని, యండమూరి గారిని అందరినీ ఉదహరించారు. అందులో యండమూరి గారితో ప్రత్యేకంగా పర్సనల్ అసోసియేషన్ కూడా సినిమా ఇండస్ట్రీకి వచ్చాక ఉన్న పరిచయము, ఆయనతోటి తిరిగిన మంచి నాలెడ్జబుల్ మూమెంట్స్ ఉన్నాయి ఆయనతోటి. సో అలా మా ఏదైనా ఒక పుస్తకము నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఇంకా తర్వాత వర్క్లో పడి ఆ తర్వాత రాను రాను డిజిటల్ ప్లాట్ఫామ్, డిజిటల్గా టెక్నాలజీ పెరిగిపోయి చదవటం అన్నది తగ్గిపోతున్న రోజుల్లో నాకు సడన్గా ఆవిడ నవల పంపించి మీరు వీలైతే ఇది లోపుగా చదివితే బాగుంటుందంటే నేను ముందు భయపడ్డాను. ఈ రోజుల్లో అసలు మనము స్టార్ట్ టు ఫినిష్ ఒక నవల చదవగలమా లేదా, పాయింట్ వన్, ఇది నాకు టెస్ట్, ఆవిడకి కాదు. ఎందుకంటే టోటల్గా అలవాటు పోయింది. అలాంటి టైంలో నేను సరదాగా ఓపెన్ చేశాను బుక్. సరే ఎంతో కొంతైనా చదవకపోతే మరీ సభకి వెళ్ళి బాగుండదు, అసలు రచనా శైలి అయినా తెలియాలి, ముందు మాట చదువుదాం, ఓ చాప్టర్ చదువుదాము, మరీ చదవలేక మనకు అలవాటు లేక చదవలేకపోతే. And I was surprised, 3.5 hours last page తర్వాత Anvikshiki Publishers నుంచి వచ్చిన పుస్తకాల లిస్టు కూడా చదివేశాను. అంటే చదివించిన గుణం, కథ గొప్పదా, రాసిన ఎలిమెంట్లు గొప్పవా, ఇవన్నీ పక్కన పెడితే ఒక ప్రేక్షకుడిగా ఒక సినిమా చూసినప్పుడు బయటకు వచ్చాక ఒక అనుభూతి ఉంటుంది కదా, ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేము. ఆ అనుభూతి చాలా నవళ్ళు చదివిన తర్వాత ఉంటుంది. ఇదివరకు బాగా నచ్చి సూపర్ హిట్ అయిన నవళ్ళు చదివినప్పుడు ఉండేది. ఈ మధ్యకాలంలో అలవాటు పోయింది. నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే ఈ జనరేషన్లో ఇలా చదివించగలిగేటట్టు రాయగలిగిన వాళ్ళు ఉన్నారన్నది నాకు తెలియటాన్ని నేను చాలా గొప్పగా ఫీల్ అయ్యానండి. చదివించటం అన్నది గొప్ప, గొప్పగా రాయటం అన్నది అదృష్టం, కానీ ముందు చదివించటం అన్నది చాలా గొప్ప ఇవాళ తరంలో. నాకు అది చాలా ఆనందం వేసింది. అండ్ రెండోది ఏంటంటే సాధారణంగా మనకి ఫిక్షన్లోకి వచ్చేసరికి పెద్ద ప్రాబ్లం ఏంటంటే కొంతసేపు తర్వాత అక్కడ ఏదో జరగాలని రాసిన వాడికంటే మనకి తాపత్రయం వచ్చేస్తుంది. ఇక్కడ ఏదో ట్విస్ట్ ఉండాలి, ఇక్కడ ఒక డ్రామా ఉండాలి, ఇక్కడ అది ఏమీ లేకపోవటము నన్ను ట్విస్ట్ చేసింది. నేను ఎక్కడెక్కడ సినిమాటిక్గా ఏమేమి పాయింట్లు ఎక్స్పెక్ట్ చేస్తే అవి జరగలేదు.
అండ్ I was like, నేను చాలా బౌల్డ్ అయిపోయాను. అంటే అది చాలా స్వచ్ఛంగా అనిపించింది నాకు. అంటే ఎక్కడ ఒక క్యాలిక్యులేటెడ్ మైండ్ సెట్ లేకుండా సొంతంగా ఒక ఆడపిల్ల తన 8వ క్లాస్ నుంచి పెళ్ళైన 20 సంవత్సరాల తర్వాత వరకు తన జీవితానికి సంబంధించి ఒక డైరీ రాసుకుంటేనో ఒక ఆటోబయోగ్రఫీ రాసుకుంటే అందులో ఉన్న ఒక ప్యూరిటీ ఆఫ్ థాట్స్ ఎలా ఉంటాయో అదే ఈ నవల. అది నాకు విపరీతంగా ఆకట్టుకుంది. నేను జనరల్గా శేఖర్ కమ్ముల సినిమాలు చూసి మనం ఇలా తీయలేము అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఒక అమ్మాయి పర్స్పెక్టివ్లో చాలా అందంగా చెప్తాడు ఆయన, కానీ మనకేమో కమర్షియల్ సినిమాలు తీసేటప్పుడు హీరో క్యారెక్టర్ ఎంటర్ అవ్వగానే మన స్క్రిప్ట్ తాలూకు డైనమిక్స్ మారిపోతాయి, ఆయన మార్చడు. సో కొంతమందికి, చాలామంది హీరోలు ఆయనకి డేట్లు ఇవ్వడానికి ఎందుకు హెసిటేట్ చేస్తారంటే హీరోయిన్ ఎంటర్ అయ్యాక సినిమాలో హీరో ఉన్నాడని మర్చిపోతాడు. ఎందుకంటే హీరోయిన్ పాత్ర అంత బలంగా డిజైన్ చేస్తాడు, ఆ అమ్మాయి ఫీలింగ్స్ మనకి ఎక్కిస్తాడు, ఆ అమ్మాయితో పాటు మన ప్రయాణం చేయనిస్తాడు, ఆ అమ్మాయి తాలూకు భావాలతో మనం సింక్ అయ్యేలాగా ఆడియన్స్ని కూర్చోబెట్టేస్తాడు. ఆ విషయంలో నాకు ఆయన సినిమాలు చాలా ఇష్టం. అంటే మనం తీయలేనివి బాగుంటే డెఫినెట్గా మనకు అది హీరో వర్షిప్ ఉంటుంది. నేను ఆవిడ నవల చదివాక నిన్న చెప్పాను, నాకు ఒక మంచి శేఖర్ కమ్ముల సినిమా చూసిన ఫీలింగ్ వచ్చిందండి. అనుకోకుండా ఇందాక డాక్టర్ గారు మంచి కాఫీ తాగిన శేఖర్ కమ్ముల ఫస్ట్ సినిమా క్యాప్షనే అదే, మంచి కాఫీ లాంటి సినిమా ఆనంద్కి. సో అలాగా చేయటం కూడా ఒక కష్టమైన ప్రక్రియ. ఎందుకంటే మనకున్న ఇన్ఫ్లుయెన్స్ మన సినిమాలు కానీ మనం చదివిన సాహిత్యం కానీ ఏదో ఒక దశ తర్వాత దాన్ని కొంచెము శృతి మించి డ్రమటైజ్ చేయకపోతే పాఠకున్నో ప్రేక్షకున్నో ఆకట్టుకోలేమేమో అన్న ఒక భయంతోటైనా చేసేస్తారు. బాబాయ్ లాంటి ఆ బాబాయ్ ఎపిసోడ్ లాంటివి పెట్టడానికి చాలా చోట్ల అవకాశం ఉంది. అది డెఫినెట్గా డ్రామా ఉండింది, చిన్న టెన్షన్ ఉండింది. కానీ అందులో కూడా మళ్ళీ ఒక దగ్గర నేను ఎక్కడ ఆవిడకి మార్కులు వేసానంటే పేరెంట్స్ ఇన్వాల్వ్ అయితే చాలా క్లీషే అనుకుంటూ చదువుతున్నాను ఆ పేజీలు. సడన్గా పేరెంట్స్ కూడా వచ్చి మాకు అసలు తెలియనే తెలియదు వీడు ఇంత పని చేస్తాడు అన్నప్పుడు ఓ మళ్ళీ ఆవిడ ఒక సినిమాటిక్ ఎక్స్ప్రెషన్ నుంచి మళ్ళీ రైట్ ట్రాక్లోకి వచ్చేసారని అనిపించింది కథలో. ఇది పక్కన పెడితే ఇవాళ ఆవిడ ఫస్ట్ టైం రాశారు అన్నారు, కథలో పెద్దగా ట్విస్టులు లేవు కానీ రాసిన శైలి విధానం అన్నీ ఎంగేజింగ్గా ఉన్నాయి, ఇవన్నీ బాగున్నాయి, నవల బహుమతి కూడా వచ్చిందన్నారు. ఎందుకు వచ్చి ఉంటుంది? ఎందుకంటే నాకు అన్వీక్షికి చాలా బాగా ఫ్రెండ్స్ వాళ్ళు, వెంకట సిద్ధారెడ్డి వాళ్ళ రచనలు అన్న ఒక రెస్పెక్ట్తో ఫస్ట్ ఈ పుస్తకం తీశాను నేను. ముందు అంటే నాకు రచయితల గురించి ఏమీ తెలియదు కాబట్టి ఆవిడది మొదటి రచనే కాబట్టి ఫస్ట్ రెస్పెక్ట్ అన్వీక్షికి మీద.
వాళ్ళు జనరల్గా ఏది పడితే అది చెయ్యరు, రెండు ప్రైజ్ కూడా ఇవ్వరు. <laughs> సో ఒకవేళ మొహమాటానికి ప్రింట్ చేసినా ప్రైజ్ అయితే ఇవ్వరు కదా. సో వాళ్ళ రెప్యుటేషన్ మీద నాకు ఒక రెస్పెక్ట్ ఉంది, చదువు అన్న యాప్ నాకు చాలా ఇష్టం. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకుని ఒక చిన్న హై రెస్పెక్ట్ అండ్ రిగార్డ్స్ తోటి, అలాంటప్పుడు డిసప్పాయింట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ. ఆవిడ ఎక్కడా చేయలేదు, దాన్ని ఇంకా కొంచెం మంచి మార్కులే వేసుకున్నారు. అంటే ఆ రెస్పెక్ట్ అన్ని దాటి అంచనాలు మించి దాన్ని మనతో చదివించగలిగారు. సో అన్వీక్షికి వాళ్ళది చూసినప్పుడు నాకేమనిపించిందంటే, యూజువల్గా ఫిక్షన్కి ట్రై చేసేస్తారు, అది చెయ్యకపోవటము, దాన్ని చాలా అందంగా చదివించగలగటం, ఆ ఫిక్షన్ చేయకుండా చదివించగలగటం. ఎందుకంటే డాక్యుమెంటరీ అనేస్తారు, లేకపోతే ప్రీచింగ్ అంటారు, బోరింగ్ అంటారు, ఇలాంటివి కనుక సినిమా స్క్రిప్ట్గా ఇస్తే ఫస్ట్ మనకి ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి వచ్చేది ఏంటంటే టూ మచ్ వెర్బల్గా ఉందండి, ఇన్సిడెంట్స్ లేవు అంటారు. బట్ లైఫ్, ఆయన ఇందాక చెప్పారు, లైఫ్ ఇన్సిడెంటల్గా ఉండదు. మనం పొద్దున్న లేస్తే మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాం, స్నేహితులతో మాట్లాడతాం, ఫోన్లో మాట్లాడతాం, క్లయింట్లతో మాట్లాడతాం. మన జీవితం అంతా మోర్ ఆర్ లెస్ వెర్బల్గానే ఉంటుంది. ఎప్పుడో జీవితంలో ఎక్కడో ఒక ఇన్సిడెంట్ ఉంటుంది, అది ముందు దాని ముందు దాని వెనకాల మన జీవితాన్ని డిఫైన్ చేస్తుంది. ఈ నవల అలా ఉంది, ఆ జీవితం ఉంది, అది నిజంగా గొప్ప విషయం అండి. ఎక్కడో ఒకసారి మిత్రుడు త్రివిక్రమ్ ఒక మీటింగ్లో చెప్పాడు, ఏమీ చేయకుండా ఉండటమే చాలా కష్టమైన పని, ఏదైనా చేయటం ఈజీ, దానికి సక్సెస్ ఫెయిల్యూర్ ఉంటుంది, కానీ ఏమీ చేయకపోవటము, ఒక జీవితాన్ని స్వచ్ఛంగా లీడ్ చేయటము అనేది చాలా కష్టమైనది. అది మీరు అచీవ్ చేశారు రైటింగ్లో. దాన్ని మళ్ళీ కమర్షియల్గా చదివించగలిగేలా చేశారు, కొంతమందిని ఒప్పించి దానికి ఒక ప్రైజ్ కూడా తెచ్చుకున్నారు. నాకు అన్నింటికంటే బాగా నచ్చింది ఏంటంటే, ఆవిడ బేసిక్గా ఆవిడ స్ట్రాంగ్ ఫోర్ట్ ఏంటంటే హీరోయిన్ క్యారెక్టర్. అందులో రెండు షేడ్స్, సుమా సుమన రెండు కింద స్ప్లిట్ చేశారు దాన్ని. ఆ సుమా అన్న అమ్మాయి ప్రొజెక్టెడ్ అయితే, సుమన అన్న అమ్మాయి ఇన్నర్ వాయిస్, ఆల్టర్ ఈగో. ఆ సుమనని హీరో లైక్ చేస్తాడు, ఆ సుమని సుమనగా మార్చే ఒక ప్రక్రియ చాలా పేరు పొందిన కమర్షియల్ రైటర్ లాగా చేశారు అది. అండ్ విజయ్ అన్న క్యారెక్టర్లో బేసిక్గా అతని డిస్క్రిప్షన్ అంతా అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటుంది. అతన్ని ఎక్కడ ఆడియన్స్ కోసం ఒక రైటర్గా మీరు పరిచయం చేయలేదు, కానీ హీజ్ ఎవ్రీవేర్. ఆ అమ్మాయి ప్రతి వాక్లోనూ అతను ట్రాక్ చేసుకుంటూ వచ్చాడు, ఆ అమ్మాయిని ప్రొటెక్ట్ చేసుకుంటూ, ఆ అమ్మాయి జీవితంలో జరిగిన 3-4 ప్రధానమైన ఇన్సిడెంట్స్లో అతని సపోర్టే ఉంది. ఆ అమ్మాయి బేసిక్గా తన క్యారెక్టర్ చేంజ్ అవ్వటం కానీ, తనకు చదువు మీద ఒక గోల్ రావటము, లైఫ్లో ఒక అంబిషను అది అచీవ్ చేయటము, ఆ తర్వాత ఆ అమ్మాయిని ప్రొటెక్ట్ చేయటము, సేవ్ చేయటము, పెద్దాలను ఒప్పించటము, ఆ అమ్మాయికి తన మీద తనకి గౌరవం కలిగేటట్టు, ఏది పరాయి అత్తవారి ఇంట్లో గౌరవం కలిగేటట్టు, ఆ అమ్మాయి తను తను ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు చేయటము, is every walk of her life. అది చాలా బాగా డిఫైన్ చేశారు, ఆ క్యారెక్టర్ని ప్రేమించేటట్టు చేశారు. అది హీరోయిజం. అండ్ రెండో బెస్ట్ థింగ్ ఏంటంటే, ఈ అమ్మాయి నేను సుమ హీరోయిన్ క్యారెక్టర్ తోటి నేను లవ్లో పడింది ఎక్కడంటే, చాలా ఇన్నోసెంట్గా అమ్మాయి వదినతోటి అతని క్యాస్ట్ నాకు తెలియదు అంటుంది. ఆ సీన్ నాకు చాలా టచింగ్గా అనిపించింది. అంటే ఒక మోడర్న్ అమ్మాయి తాలూకు మైండ్ సెట్ అంటే లైక్ సంబడి మనం ఒక పాత్రతో, ప్రధాన పాత్రతోటి ప్రేమలో పడాలంటే ఆ పాత్రకి ఏదో ఒక క్వాలిటీ కావాలి. ఆ క్వాలిటీని చాలా అందంగా డిఫైన్ చేశారు. అది నిజంగా గొప్ప విషయం. అండ్ ఈవిడ అసలు రైటరే కాదు అనుకుని పుస్తకం మొదలుపెట్టి మొదటిసారి రాశారు అనుకున్నప్పుడు నన్ను సర్ప్రైజ్ చేసింది ఏంటంటే, సాధారణంగా మన రచయితలు రచయిత్రులు అద్భుతమైన చమత్కారాలు వాడతారు. సడన్గా నేను ఆగిపోయి ఈవిడ ఇంత క్రితం ఎంతో కొంత రాసే ఉంటారు మనకు చెప్పలేదు అనుకున్నది ఎక్కడంటే, ఒక సిచ్యువేషన్ ఆవిడ ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారంటే, స్టేడియంలో లైట్లు వేసి దొంగ పోలీస్ ఆట ఆడినట్టు. నేను అది మంచి చమత్కారం. స్టేడియంలో లైట్లు వేసి దొంగ పోలీస్ ఆట ఆడినట్టుంది వీడి పరిస్థితి, వీటితో నా పరిస్థితి అని ఒక దగ్గర చెప్తారు.
అది వాడిందే అండి.
వాడారు.
అది త్రివిక్రమ్ గారు వాడారు.
ఓకే, సో అది అలా ఆ చమత్కారం మరి నేను మీరు అనుకున్నాను. సో మీరు రైట్ ప్లేస్లో వాడినందుకన్నా మీకు మార్కులు. ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ డెఫినెట్గా ఉండకపోదు మన మీద. మనం రాస్తున్నప్పుడు మనం చదివిన తాలూకు, మనం పెరిగిన తాలూకు ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మనం ఏ పని చేయలేం లైఫ్లో. అది ఉండొచ్చు, తప్పులేదు. అయితే మీరు రాయల్టీలో త్రివిక్రమ్ గారికి ఇవ్వాలన్న విషయం ఆయనకు మెసేజ్ పెట్టేస్తాను నేను. క్యారెక్టర్ ఆర్క్స్ భలే మెయింటైన్ చేశారు. ఏంటంటే ఈ రిలేషన్షిప్స్లో ఇప్పుడు ప్రధానంగా లవ్ స్టోరీ అంటే ఏముంటుంది, హీరో హీరోయిన్ పెట్టుకొని మిగిలిన అన్ని క్యారెక్టర్లని అవసరానికి కరివేపాకులాగా తెస్తారు. కానీ ఈవిడ ఏ చిన్న పాత్రను వదలలేదు. ఆ రమ్యకి ఒక క్యారెక్టర్ ఆర్క్ తెచ్చారు, ఆ ప్రీతి అన్న అమ్మాయికి ఒక క్యారెక్టర్ ఆర్క్ తెచ్చారు, హీరో మదర్కి ఒక క్యారెక్టర్ ఆర్క్ ఉంది, ఆ మదరుకి ఆవిడ వదిన గారికి ఆ తోడుకోడలికి ఒక రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేశారు. ఎవరిని వదలలేదు. అంటే చుట్టుపక్కల ఉన్న పాత్రలు కూడా ఆ ఒక ప్రధానమైన ఇన్సిడెంట్ తర్వాత బాగా నచ్చింది ఏంటంటే ఆ బాబాయిని వదిలేయటం, అది రైట్ అనిపించింది. అతను ఒక్కడిని వదిలేసి మర్చిపోయింది, మళ్ళీ పెళ్ళికి తెస్తారా అనుకున్నాను.
పోలీస్ కంప్లైంట్
తేకుండా ఆ పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, కానీ అతన్ని మళ్ళీ ఫ్యామిలీలో ఇన్వాల్వ్ చేయలేదు. సో అతని పాత్రను అక్కడ వదిలేయటం ఒకటే బాగుంది. మిగిలిన పాత్రలు అన్నింటినీ వదలకపోవటం చాలా బాగుంది. అందరికీ ఒక రౌండ్ ఆఫ్ చేయటం. ఎందుకంటే సాధారణంగా మనకి వాళ్ళ హీరో హీరోయిన్ లవ్ స్టోరీలో పెద్ద ప్రాబ్లం ఏంటంటే పెళ్ళి అవ్వగానే సినిమా అయిపోతుంది, కథ అయిపోతుంది. ఆ తర్వాత మనకేమి ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ ఆ తర్వాత 20 సంవత్సరాలు ఇందులో కూడా వాళ్ళ జీవితంలో జరిగింది ఏమీ లేదు. కానీ దాన్ని కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఒక ఎలిమెంట్ ఆపారు. ఏంటంటే ఆవిడ అనుకున్న ఆ క్యారెక్టర్ అనుకున్న ఒక లెటర్, ఒక ఫీలింగ్ అతనికి చెప్పకుండా ఆపిన ఒక అండర్ కరెంట్ ఇంట్రెస్ట్, అది చాలా ప్రొఫెషనల్ రైటర్ తాలూకు లక్షణం. అండ్ ఈ మొత్తం నవలని నాన్ లీనియర్ ఫార్మాట్లో రాయటం, లైక్ అంటే సినిమా, అసలు ఈ కథ నేను దీన్ని సినిమా అనేస్తున్నాను అలవాట్లో పొరపాటు. ఈ నవల మొదలు పెట్టడమే ఎక్కడో ఒక బస్ స్టాండ్లో ఆ అమ్మాయి బాత్రూంలో ఏడిచి వాడిని కలిసి అక్కడి నుంచి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి ఆ స్టార్ట్ చేయటం అన్నది కంప్లీట్ నాన్ లీనియర్ ఫార్మాట్. ఆ నాన్ లీనియర్ ఫార్మాట్ ఇవాళ లేటెస్ట్ ట్రెండ్. సో అందులో మొదలు పెట్టడం వల్ల ఈ రెండు అండర్ కరెంట్ ఇంట్రెస్ట్లు చాలా బాగా మెయింటైన్ చేశారు. ఇవి కమర్షియల్ లక్షణాలు ఈ నవలకి. ఆ లక్షణాలు మీకు తెలుసో తెలియకో మొత్తం అనుకునో బాగా మెయింటైన్ చేశారు. రెండోది, ఇది ఒక మంచి లవ్ స్టోరీ. అంటే లవ్ స్టోరీ అంటే బేసిక్గా మన లైఫ్లో అయినా సరే, మనం చూసే సినిమాల్లో అయినా సరే, మనం చదివే రచనల్లో అయినా లవ్ స్టోరీకి ఉన్న ఒక మన జీవితం గురించి మాట్లాడుకుంటే చాలామంది ఎక్కువసేపు లవ్లో ఉన్న వాళ్ళు చాలా మాట్లాడుకున్నట్టు ఉంటుంది, ఏం ఉండదు, ఇంకా ఇంకా అనుకుని ఏం మాట్లాడరు. So we call them sweet nothings. అది వాళ్ళకి బాగుంటుంది, ఆ ఫీలింగ్ బాగుంటుంది, అనుభూతి బాగుంటుంది, కానీ మ్యాటర్ ఉండదు. లైక్ ఫిజికల్గా నువ్వు ఈ పని చేసావా, ఆ పని చేశాను, ఇలా మెటీరియలిస్టిక్గా మాట్లాడుకోవడానికి ఏం ఉండదు. కానీ ఆ లాంగింగ్నెస్ మాత్రం వాళ్ళు ఏమీ మాట్లాడుకోకపోవటంలో ఉంటుంది. అందుకని దాని పేరు స్వీట్ నథింగ్ అని పెట్టారు. ఈ నవల అలాంటిదే, ఇది ఒక స్వీట్ నథింగ్. ఎందుకంటే ఇందాక దీంట్లో మనం ఏమీ లేదనిపిస్తుంది, కానీ చాలా స్వీట్గా ఉంటుంది. అది లవ్ స్టోరీ తాలూకు ప్రధానమైన లక్షణం. If it has to be made into a film, ఖచ్చితంగా దీనికి స్వీట్ నథింగ్ అని ఫిలిం పేరు పెట్టి అన్ని భాషల్లో రిలీజ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ నవలకే ఆ లక్షణం ఉంది. ఒక లవ్ స్టోరీకి యూఎస్పి అది. వాళ్ళకి వాళ్ళ లవ్లో ఉన్న వాళ్ళిద్దరి తాలూకు కన్వర్సేషనే స్వీట్ నథింగ్, మిగిలిందంతా నథింగ్. ఇందులో కూడా అదే ఉంది, మిగిలిందంతా నథింగ్. వాళ్ళు ఆ అమ్మాయికి అతని మీద ఉన్న ప్రేమ అన్న ఒక ఎలిమెంట్ని తీసుకుని మొత్తం నవల చదివింపజేయటం అన్నది చాలా మంచి లక్షణం. అండ్ ఇంకోటి, నేను బాగా పర్సనల్గా నాకు Naalo Vunna Prema అన్న టైటిల్కి నాకు ఒక కనెక్షన్ ఉంది. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ప్రేమ అంటే ఇదేరా అని సినిమాకి పనిచేసినప్పుడు జయంతి పరంజీ గారి డైరెక్షన్లో ఈ పాట రాయటం కోసం సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి ఇంట్లో నేను 5 రోజులు ఉన్నాను. ఫస్ట్ టైం అప్పటికి ఆయన ఫ్యామిలీ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. నాకు రెండో లైన్ నచ్చలేదు, ఇప్పుడు మొదటి లైన్ టైటిల్గా పెట్టారు. నేను అప్పుడు ఆయనతో దెబ్బలాడేవాడిని, Naalo Vunna Prema నీతో చెప్పన రాశారు, మళ్ళీ నీలో ఉన్న ప్రేమ నాతో చెప్పవా ఏంటండి, సేమే కదా అంటే ఆయన, అరే నువ్వు నీ పర్స్పెక్టివ్ ఒకటే ఆలోచిస్తున్నావు, హీరో హీరోయిన్ ఇద్దరు పాడితేనే కదా డ్యూయట్ అంటారు, మరి ఆ రెండో వాళ్ళు అడగాలి కదా అని అందుకని నేను అలా రాశాను. ఈవిడ ఒక పర్స్పెక్టివే రాశారు. ఈ నవల మొత్తం హీరోయిన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆమె పర్స్పెక్టివే కాబట్టి డెఫినెట్గా వెరీ మచ్ జస్టిఫైడ్. ఈ పాట స్విట్జర్లాండ్లో షూటింగ్ చేశాం. చేసినప్పుడు ఆల్ప్స్ పర్వతాల మీద నాతోటి ఒక 35 కలర్ఫుల్ చీరలు మోయించారు జయంతి గారు. దానికి ఆర్ట్ అసిస్టెంట్ ఎవరు రాకపోతే మంచు పర్వతాల మీద ప్రతివాడు సినిమా పాటలు తీస్తున్నాడు, మనం కొంచెం కలర్ఫుల్గా చేద్దామని చెప్పి ప్లెయిన్ కలర్ ఫాయిల్ శారీ చేయించి ఆ పాట చూస్తే ఆ వెనకాల ఆరేసిన చీరలన్నీ నేను ఒక్కడిని. నేను ఈ టైటిల్ చూడంగానే నాకు కొంచెం మళ్ళీ అది గుర్తంటే గుండె గుండె గుబేలు మనిద్ది. బట్ అది అలా నన్ను కూడా నవల ఎంత నాస్టాలజియా మీద ఆవిడ ప్లే చేశారో నన్ను కూడా పర్సనల్గా ఒక నాస్టాలజిక్ మూమెంట్లోకి తీసుకెళ్లారు. Thank you for that అండి. అండ్ ఆవిడ దీంతో ఆపకూడదు. ఇందాక వాళ్ళు చెప్పారు, ఇళయరాజా గారు స్టేజ్ మీద మీరు ఆయన కాన్సర్ట్స్ అన్నీ చూసే ఉంటారు. ఒక సింగర్ పాడంగానే, మనోళ్ళంటే పెద్ద పెద్ద సింగర్లే పాడంగానే ఆడియన్స్ కంటే ముందు ఇళయరాజా గారు వన్స్ మోర్ అంటారు. ఏమంటే, అరే నువ్వు బాగా పాడావని వన్స్ మోర్ కాదురా, బాగా పాడే వరకు అంటారు. కానీ నేను మళ్ళీ మళ్ళీ రాయమంటంలో ఆ ఇళయరాజా గారి ఉద్దేశం లేదని చెప్తాను. మీరు ఇది బాగా రాశారు కాబట్టి మళ్ళీ మళ్ళీ రాయండి వన్స్ మోర్ అని చెప్పడం నా ఉద్దేశం అని చెప్పి ఫినిష్ చేస్తున్నాను. ఇస్మాయిల్ గారు, thank you so very much అండి. మీరు అంటే you are there for every person in Dallas. If one has got some good talent, వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మీరు ఎప్పుడూ ముందుంటారు. ఒక మిత్రుడు ఆయన మనందరినీ సహృదయుడు అంటారు, ఆయన నిజంగా సహృదయుడు. అండ్ ఒక లవ్ స్టోరీకి సభాధ్యక్షుడిగా ఒక గొప్ప కార్డియాలజిస్ట్ రావడం కంటే గొప్ప విషయం ఇంకోటి. ఎందుకంటే లవ్ అంటేనే అది హార్ట్ రిలేటెడ్, దాని సింబలే అది. సో ఎక్కడైనా తేడా వస్తే ఆయనే దాన్ని రిపేర్ చేస్తారు. Thank you so very much అండి. It's a wonderful evening. వచ్చిన అందరికీ కూడా చాలా thanks అండి.